ఊహాతీతమైన ఓ కథకి, కల్పనకి ప్రాణం పోసి దానికి తగ్గట్టుగా సన్నివేశాలు, దానికి తగ్గట్టుగా పాత్రలను 2.5 గంటల పాటు అందరినీ కట్టిపడేసేలాగా ఇంకో ప్రపంచంలోకి తీసుకువెళ్ళి ఇది అసలు జరిగిందా నిజమేనా అని కూడా ఆలోచించలేనంతగా ప్రతి ఒక్కరిని సినిమాలో తలమునకలయ్యేలా చేసే ఘనత దర్శకుడికే దక్కుతుందని చెప్పాలి. అలాంటి ఎంతో గొప్ప దర్శకులు మన తెలుగు సినిమా రంగంలో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. Tollywood ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్లుగా తమదైన దర్శకత్వంతో ప్రతి సినిమాని ఒక ప్రత్యేకతతో సంతరించుకునే విధంగా ఇలాంటి సినిమాలు తీయాలి అంటే ఈ డైరెక్టర్ వల్లే అవుతుంది అన్నట్లుగా స్టార్ డైరెక్టర్స్గా రాణించిన వారిలో ఒక డైరెక్టరే శేఖర్ కమ్ముల. ఈయన పేరు చెప్పగానే మనందరికీ ఓ ప్రత్యేకమైన సినిమాలు గుర్తు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మృదు మధురమైన కుటుంబ నేపథ్యంతో కూడుకున్నవి, ఎంతో మధురానుభూతిని మిగిల్చే ప్రేమ కథా చిత్రాలు కావచ్చు, యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ లవ్ స్టోరీస్ కావచ్చు, కాలేజీ రోజుల్ని గుర్తు చేసే సినిమాలు కావచ్చు. ఇలా సహజసిద్ధమైన దర్శకత్వంతో విభిన్నమైన దర్శకుడిగా ఈయనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అలాంటి శేఖర్ కమ్ముల గారు సినిమా రంగంలోకి అడుగుపెట్టి డాలర్ డ్రీమ్స్ అన్న సినిమాతో డైరెక్టర్గా మారితే ఆ తర్వాత ఓ ఆనంద్ కావచ్చు, లవ్ స్టోరీ కావచ్చు, హ్యాపీ డేస్ కావచ్చు, మరి రీసెంట్గా రిలీజ్ అయిన కుబేరా కావచ్చు, ఇలా ఈయన సినిమాలన్నీ ఓ ప్రత్యేకతని సంతరించుకుంటాయి. అలా వర్స్టైల్ డైరెక్టర్గా గుర్తింపు సంపాదించుకున్న శేఖర్ కమ్ముల గారికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన సినిమాలకు సంబంధించిన విషయాలతో పాటు ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు మాత్రం చాలా తక్కువగానే తెలుసని చెప్పాలి. స్టార్ డైరెక్టర్గా ఇండస్ట్రీలో రాణిస్తూ ఎంతో మంది స్టార్ హీరోలతో, అంతేకాకుండా యంగ్ హీరోలని హీరోయిన్లని కూడా ఇండస్ట్రీకి పరిచయం చేసిన ఈ డైరెక్టర్ తన పర్సనల్ లైఫ్ని చాలా ప్రైవేట్గా ఉంచుతారనే చెప్పాలి. ఇక ఒక్కసారి శేఖర్ కమ్ముల గారి వ్యక్తిగత జీవితాన్ని గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఏలూరుకి చెందిన శేఖర్ కమ్ముల గారు హైదరాబాద్లోనే పెరగడం జరిగింది. ఆయన తన బీటెక్ని సిబిఐటిలో కంప్లీట్ చేసి ఆ తర్వాత అమెరికాకు వెళ్ళి మాస్టర్స్ని కంప్లీట్ చేసిన ఆయన దాదాపు 3 ఏళ్లకు పైగా IT ఇండస్ట్రీలో పనిచేయడం జరిగింది. కాకపోతే మొదటి నుంచి సినిమా రంగం మీద ఉన్న ఆసక్తి, ఎలాగైనా ఒక డైరెక్టర్ అవ్వాలన్న కోరిక, దానికి తగ్గట్టుగానే ఫిల్మ్ టెక్నాలజీలో మాస్టర్స్ని హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి కంప్లీట్ చేసిన ఆయన 2000వ సంవత్సరంలో తనదైన మార్క్తో Tollywood ఇండస్ట్రీలో ఓ డైరెక్టర్గా అడుగుపెట్టాడు. ఇక ఆ సినిమా ఎంత మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది అంటే మొదటి సినిమానే బెస్ట్ ఫిల్మ్గా నేషనల్ అవార్డుని అందుకుంది. అలా 2000 సంవత్సరంలో Tollywood ఇండస్ట్రీలోకి డైరెక్టర్గా అడుగుపెట్టిన శేఖర్ కమ్ముల గారు ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే Happy Days, Love Story, Anand, Life is Beautiful ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలలో విభిన్నమైన కథలతో ముఖ్యంగా మృదుమధురమైన ప్రేమ కథా చిత్రాలకి మరియు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి పెట్టింది పేరుగా తనదైన వర్సటాలిటీతో ఓ స్టార్ డైరెక్టర్గా ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, ఓ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ని కూడా సొంతం చేసుకున్నారు.
మరి ఇదిలా ఉంటే శేఖర్ కమ్ముల గారి వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇతడికి భార్య మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య పేరు శ్రీదేవి కమ్ముల మరియు కూతురు వందనా కమ్ముల మరియు కొడుకు వైభవ్ కమ్ముల. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో గనుక గమనించినట్లయితే శేఖర్ కమ్ముల గారి కూతురు కూడా లైమ్ లైట్లోకి వచ్చిందని చెప్పాలి. తన తండ్రి దర్శకత్వం వహించిన కుబేరా సినిమాలోని ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ తదితర విషయాల్లోనూ తళుక్కుమని మెరిసి అందరినీ ఆకట్టుకుంది. ఎప్పుడూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్ని షేర్ చేసుకుని శేఖర్ కమ్ముల గారు తన కూతురు అయిన వందనా కమ్ముల రీసెంట్ గానే గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసింది అంటూ తన కూతురు గురించి గొప్పగా చెప్పుకొస్తూ అతడు షేర్ చేసిన ఫోటో అందరినీ ఆకట్టుకునేలా చేసింది. ఇక శేఖర్ కమ్ముల గారి కూతురు వందనా కమ్ముల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈ అమ్మాయి తన గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసింది. పైగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ అమ్మాయి Saint Francis degree college for womens నుంచి తన గ్రాడ్యుయేషన్ ని బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ లో కంప్లీట్ చేసింది. రీసెంట్ గా తన గ్రాడ్యుయేషన్ సెరమనీకి శేఖర్ కమ్ముల గారు కూడా వెళ్ళడం, తన కూతురుతో ఉన్న క్యూట్ మూమెంట్ ని షేర్ చేసుకుంటూ ఆయన పెట్టిన పోస్ట్ కూడా అందరినీ ఆకట్టుకునేలా చేసింది. అలా మొట్టమొదటిసారిగా శేఖర్ కమ్ముల గారు తన కూతురికి సంబంధించిన విషయాన్ని అందరితో పంచుకున్నారు. ఇక వందనా కమ్ముల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈ అమ్మాయి గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసింది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తన రకరకాల రీల్స్తోనూ మరియు ఎన్నో రకాల ఫోటోషూట్స్తోనూ ఎప్పటికప్పుడు చాలా యాక్టివ్గా కనిపిస్తూ అందరితో అన్ని విషయాల్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది. చూడటానికి ఎంతో క్యూట్గా అందంగా కనిపించే వందనా కమ్ములాకి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఇక ఈ మధ్య కాలంలోనే తను తన బర్త్డేని కూడా జరుపుకోవడంతో తన బర్త్డేకి సంబంధించిన ఫోటోను చూసిన ప్రతి ఒక్కరూ శేఖర్ కమ్ముల గారి కూతురు వందనా కమ్ముల చాలా క్యూట్గా ఉందని, Tollywood ఇండస్ట్రీకి ఇంకొక కొత్త హీరోయిన్గా రావచ్చు అంటూ ఎన్నో రకరకాల కమెంట్స్ కూడా పెట్టేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఓ వర్స్టైల్ డైరెక్టర్గా మంచి గుర్తింపును సంపాదించుకున్న శేఖర్ కమ్ముల గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో మరి ఆయన కూతురు ఎవరో, ఆమె ఏం చేస్తుందో తెలుసా అంటూ రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇంకొకసారి అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.